నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Narayani Sarees, K P H B road number one వారి నుంచి వీక్కి రెండు లేదా ఒకటి చొప్పున నేను అందించుకుంటూ వస్తున్నానండి. ఎప్పటికప్పుడు బాగుంటున్నాయి. నిజం చెప్పాలి అంటే ప్యూర్లో ఉన్న శారీస్ అన్నీ కూడా చాలా మంచి ప్రైస్లో ఇస్తున్నారు. లాస్ట్ వీడియో కూడా అన్నీ మనం ప్యూర్ చూపించాము. అలాగే ఫ్యాన్సీలు, తక్కువ ధరలు అలా అన్నీ మిక్స్ చేసుకుంటూ వస్తున్నారు వారు. వారి స్టోర్లో మీ అందరికీ తెలిసిన విషయమే, రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, థర్టీ థౌజండ్ వరకు ఉంటాయి. ఈ రోజు కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ధర నాకు ఏంటంటే వాళ్ళ చీర కంటే కూడా ఎంత ధరకి ఇచ్చారో చూడాలనిపిస్తుంది. సో మరి అది చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
శ్రీనారాయణి శారీ షాప్ నుంచి మనం చూసేది first digital print, heavy digital print saris. ఈ చీరలన్నీ కూడా రకరకాల డిజైన్స్లో ఉన్నాయండి. ఇవన్నీ ఫ్యాబ్రిక్ ఏంటంటే ప్యూర్ మంగళగిరి పట్టు. ప్యూర్ మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ చేశారు. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి. నేను ఒక్కొక్క కలరు మీకు చూపించమని చెప్తాను. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. దీనికి డిజైనర్ బ్లౌజ్ కింద వచ్చింది. చిన్న మంగళగిరి బార్డర్, చిన్న బార్డర్, త్రీ ఇంచెస్ బార్డర్ ఉంటుంది కదా అది. సేమ్ డిజైన్లో మరొకటి లైలాక్ కలర్, దానికి ఎల్లో కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్, హాఫ్ వరకు డిజైన్ వస్తుంది. ప్యూర్ మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్స్. బ్లౌజ్ కూడా బాగుంది, డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. నెక్స్ట్ సేమ్ డిజైన్లోనే మరొక colour, blue colour, different blue, దానికి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఈ డిజైన్ ఏంటంటే చీరలో మీకు హాఫ్ వరకు వస్తుంది, పళ్ళులో హెవీగా వస్తుంది, బ్లౌజ్కి వచ్చేటప్పటికి చిన్న డిజైన్. ఇందులోనే సేమ్ మరొక కలర్. ఈ చీర చాలా బాగా నచ్చింది నాకు, అంటే కలర్ కాంబినేషన్ బాగుంది. ప్యూర్ మంగళగిరి పట్టుకి డిజిటల్ ప్రింట్స్. డిజిటల్ ప్రింట్స్ అనేది ఎలా తయారవుతుంది అనేది నేను ఒకసారి మీకు చూపించాను. మనం మామూలుగా ఏదైనా శారీ తీసుకుంటే ఆ చీరకి డై చేసి స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ ఇలా చేస్తారు. డిజిటల్ ప్రింట్ అనేది ఎలా ఉంటుందంటే చాలా సులభతరం, కానీ మిషనరీ మాత్రం, అంటే దానికి సంబంధించిన మిషన్ మాత్రం చాలా కాస్ట్లీ అండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ పెడితే ఒక మాదిరి మిషన్ వస్తుంది, ఇంకా కోటి రూపాయలు పై వరకు వెళ్ళాలి. ఈ మంగళగిరి పట్టు ప్లెయిన్ కలర్ ఉంటుంది కదా, వైట్ కానీ క్రీమ్ కలర్ కానీ, ఆ శారీని మిషన్లో మనకి రోలింగ్ పెట్టినట్టుగా పెడతారు. కంప్యూటర్లో డిజైన్ తీసుకుంటారు, కలర్ కాంబినేషన్ కూడా సెట్ చేస్తారు. కళ్ళు మూసి తెరిచేలోగానే డై చేస్తూ ప్రింట్ కూడా అయిపోతుందండి. ఇక ఆ తర్వాత అసలు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇవి బాయిలర్లో వేసి ఎంతసేపు వేడి నీళ్ళల్లో వాటిని ఉడికిస్తారు. ఆ తర్వాత బయటకు తీసి ఇంకా వేరే ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ అయిన తర్వాత వీటిని ఆరవేసి మళ్ళీ తర్వాత మనకి రోలింగ్ లాగా చాలా జాగ్రత్తగా సాఫ్ట్ చేసి మనకి మార్కెట్కి ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఈ చీర మంగళగిరి పట్టులా కాకుండా మనకి బిన్ని క్రేప్ చీరలా అనిపిస్తుంది. ప్యూర్ మంగళగిరి పట్టులో కొత్త డిజైన్స్ అని చెప్పచ్చు. ఒక రకంగా డిజిటల్ ప్రింట్ నచ్చని వారంటూ లేరండి. మామూలుగా మంగళగిరి పట్టు అంటే మనకు ఒకప్పుడు ట్రెడిషనల్గానే వచ్చేవి, పెద్దవారు మాత్రమే కట్టేవారు. కానీ ఇప్పుడు మంగళగిరి పట్టు మొత్తం మార్కెట్ని శాసిస్తోందని చెప్పచ్చు. కొత్త పుంతలు తొక్కుతోంది. ఇలా కొత్త కొత్త డిజైన్స్ తోటి ఎప్పటికప్పుడు మార్కెట్ని ఆకట్టుకుంటోందండి. మన హ్యాండ్లూమ్ మన శారీస్ ఇవి చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్ శారీస్ చిన్న మంగళగిరి బార్డర్ తోటి చాలా బాగా వచ్చాయి. ఈ డిజిటల్ ప్రింట్ చేసే ప్రాసెస్లో భాగంగానే మీకు శారీ అలా మెత్తగా అయిపోతుంది అంతే. కానీ బాగుంటాయి చీరలు, చాలా బాగుంటాయి. నా దగ్గర కూడా డిజిటల్ ప్రింట్ ఒక మూడు చీరలు ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఇవి ప్యూర్ మంగళగిరి పట్టు తీసుకుని దానిపైన డిజిటల్ ప్రింట్ చేశారు. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు స్టోర్ వారిని అడగచ్చు. నేనేంటంటే నాకు తెలిసినంత వరకు నేను ధర చెప్పేశాను, అంటే ప్రైస్ చెప్పేశాను. ఇంకా ఈ ప్రైస్ విషయంలో ఏదైనా మీకు ఒకవేళ డిఫరెన్స్ ఉందో లేదా అనేది మీకు డౌట్ ఉంటే మీరు స్టోర్ వారిని అడిగి తెలుసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. లైట్ పీచ్ పింక్కి త్రీ ఇంచెస్ బార్డర్, పళ్ళు కూడా. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. ఆరెంజ్ కలర్ ఎక్కువగా హైలైట్ అవుతోంది. మనం సాధారణంగా ఒకప్పుడు ఆరెంజ్ అంటే కట్టేవాళ్ళం కాదు. ఆరెంజ్ ఒకటి, నీలం ఒకటి, చిలకాకు పచ్చ, పసుపచ్చ కడుతూ ఉండేవారు కాదు. ఎందుకంటే అది మరీ బ్రైట్గా ఉండి ఏంటోలా అనిపించి కట్టేవారు కాదు. కానీ ఇప్పుడు అవి చాలా బాగుంటున్నాయండి. అంటే డిజైన్, కలర్ కాంబినేషన్ అన్నీ కరెక్ట్గా రావడంతో ఆ కలర్స్ మంచి హైలైట్ అవుతున్నాయి. నెక్స్ట్ యాష్ కలర్ శారీకి మంచి కలర్ అండి, రెడ్ కలర్ అని చెప్పచ్చు. మరీ రెడ్ కాకుండా కుంకుమ colour. Next green, body colour వచ్చి డార్క్ గ్రీన్ వచ్చింది, పళ్ళు light green, blouse. Beautiful saris ఇవన్నీ కూడా. మంగళగిరి పట్టుకి digital print four thousand two fifty ఆ రేంజ్ వరకు ఉన్నాయి. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం మంగళగిరి పట్టులో రకరకాల వెరైటీస్ని చూస్తున్నాము. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ చీరలు ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అన్నీ కూడా హోల్సేల్ ధరలోనే ఎప్పట్లానే. ఇది హంసల డిజైన్, కొంగలు హంసల డిజైన్. ఇది బాగా క్లిక్ అయిందండి ఈ డిజైన్. ఈ ఆరెంజ్ కలర్ ఇంకా బాగా క్లిక్ అయింది. ఇందులో మనకి ప్యూర్ మంగళగిరి పట్టులో ఈ ఆరెంజ్ కలర్ చాలా బాగా క్లిక్ అయింది. నెక్స్ట్ కలర్ శనగపిండి కలర్కి మంచి కలర్ అండి. చిన్న three inches border, silver border, digital print, Pichwai print స్టైల్లో వచ్చింది.
ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ప్రింట్ తోటి వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. త్రీ డీ స్టైల్లో వచ్చింది. పైనంతా కూడా త్రీ డీ స్టైల్లో ఇచ్చారు. బార్డర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కొంగల డిజైన్ అండి, నీట్లో ఉన్న కొంగల డిజైన్. బ్లౌజ్ కూడా orange colour. Next sari Pichwai print స్టైల్లో కలవ పువ్వులు మొగ్గలు ఆ స్టైల్లో వచ్చింది. పళ్ళు కలర్ అలాగే బ్లౌజ్ బార్డర్ కలర్ అన్నీ కూడా ఒక కలర్ ఉంటాయి. మిడిల్లో కలర్ చేంజ్ అవుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ శారీ ప్యూర్ మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్స్, విలేజ్ థీమ్ వచ్చిందండి. కొబ్బరి చెట్లు అలా చీర చూడగానే పల్లెటూరు గుర్తుకొచ్చేలాగా. బ్లౌజ్ కూడా బాగుంది. ఈ చీరలన్నింటిలో మీరు గమనించారో లేదో బ్లౌజులన్నీ కూడా డిజైన్ తోటే వచ్చాయి, ప్లెయిన్ కాదు. ఇది చాలా బాగా నచ్చింది నాకు. మిడిల్లో మంచి లైట్ కలర్, దానికి తూటుపు రంగు చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దాని బ్లౌజ్ కూడా. నెక్స్ట్ శారీ ఇది చాలా బాగా నచ్చిందండి నాకు. మంచి కలర్, మిడిల్లో కలర్ వచ్చి వైన్ కలర్ అలా వచ్చింది, దానికి లైట్ పింక్. ఓకేనా. మళ్ళీ బార్డర్లో ఏంటంటే ఫ్లోరల్ మనకి గులాబీ పూల బంచెస్ ఎంత బాగా ఇచ్చారో. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. Next my favourite colour yellow. Yellow ఎప్పుడు బాగుంటుంది మీకు తెలిసిన విషయమే. పిచ్వాయ్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. చిన్న మంగళగిరి బార్డర్, కలర్ బాగుందండి. నెక్స్ట్ ఇది మనకి పూర్తి బ్లాక్ అని కూడా చెప్పలేములండి. అందుకే ఒకసారి మీరు పిక్ పెట్టి స్టోర్ వారిని కలర్ అడగండి. ఎలిఫెంట్ కలర్ అయినా అయ్యుండొచ్చు, మరీ బ్లాక్ కాదు, డార్క్ బ్లాక్ కాదు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. లైట్ బ్లూకి లైట్ ఆకాశ నీలం బ్లూ అనుకోండి, దానికి మంచి వైలెట్ కలర్, ఆ ఫ్లోరల్ ప్రింట్ కానీ చాలా బాగుంది బ్లౌజ్. ఇప్పుడు మనం ఫస్ట్ చూసాం కదా ఈ డిజైన్, మళ్ళీ అందులోనే మరికొన్ని కలర్స్. ప్యూర్ మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా. మంగళగిరి పట్టులో చాలా వచ్చాయి. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంబ్రాయిడరీ చూస్తున్నాం, అలాగే డిజిటల్ ప్రింట్కి మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నారు అది చూస్తున్నాం, చాలా వెరైటీస్ని చూస్తున్నాం. అందుకే వీడియోని మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు. నెక్స్ట్ కలర్ మంచి ఎల్లో వచ్చి దానికి మంచి రెడ్ కలర్లా వచ్చిందండి. చిన్న త్రీ ఇంచెస్ బార్డర్, బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. మిడిల్లో dark blue, dark royal blue అని చెప్పచ్చు. పారిజాత పువ్వుల స్టైల్లో వచ్చింది. Plain blouse. అన్ని వయసుల వారు కడుతున్నారండి ఇప్పుడు ఇవి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కడుతున్నారు. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకైతే చాలా బాగుంటాయని చెప్పచ్చు. ట్రాన్స్పరెంట్గా ఉండదు, లైట్ వెయిట్ ఉంటాయి. ఇంకా మంగళగిరి పట్టు అంటే మీకు తెలుసు కదా, మనకి ఎటువంటి అలర్జీస్ అలా రావు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్లెయిన్ చీరలన్నీ కూడా మంగళగిరిలో తయారవుతాయి, తర్వాత డిజిటల్ ప్రింట్కి వెళ్తాయి. ఇది కూడా బాగుంది. ఆ పింక్ కూడా డిఫరెంట్ పింక్, ఆరెంజ్ కాదు పింక్ కాదు, కనకాంబరం అనొచ్చులేండి, అస్సలు సిసలు కనకాంబరం కలర్. నెక్స్ట్ వచ్చి ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్కి బాందిని డిజైన్ స్టైల్ ఇచ్చారు. పళ్ళు వచ్చి కలంకారీ డిజైన్, బ్లాక్ పళ్ళు. నెక్స్ట్ మనం మంగళగిరిలో ప్లెయిన్ పట్టు శారీ చూస్తున్నాము. చిన్న బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది. మన మంగళగిరి బార్డర్ వస్తుంది కదా, అసలు సిసలు మంగళగిరి శారీస్ ఇవి. మనకు ఒకప్పుడు మంగళగిరి పట్టు అంటే ఇంక ఇలాగే వచ్చేది అంతే, ఇంక ఇందులో మళ్ళీ మనకి ఎటువంటిది వచ్చేది కాదు. దీనికి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్, డిజిటల్ ప్రింట్ తోటి బ్లౌజ్ ఇచ్చారు. టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ప్లెయిన్ పట్టు విత్ డిజిటల్ ప్రింట్ తోటి వచ్చిన blouse two thousand eight fifty. ఇందులో కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా హోల్సేల్ ధరలో. ఇది మళ్ళీ ఈ శారీస్ అన్నీ కూడా హ్యాండ్లూమ్ కదా, లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది. బ్లౌజ్ మళ్ళీ మనం మార్కెట్లో చుట్టూ తిరిగి ఓపిగ్గా వెతుక్కోక్కర్లేకుండా చాలా చక్కగా డిజిటల్ ప్రింట్ తోటి డిజైన్ చేసి ఇచ్చేసారు. ఇది కూడా చాలా బాగుంది. మంచి వైలెట్ కలర్ వచ్చింది, చాలా బాగుంది శారీ. చీర లైట్ కలర్ ఉంటే బ్లౌజ్ డార్క్ కలర్ ఇచ్చారు విత్ డిజిటల్ ప్రింట్ తోటి. నెక్స్ట్ పచ్చ, చిలక పచ్చ. ఇవి సిల్వర్ జరీ బార్డర్తో వచ్చాయి. త్రీ ఇంచెస్ చిన్న బార్డర్. పళ్ళు మనకి మంగళగిరి అంటే అలాగే వస్తుంది. వీటికి ఏంటంటే డిజిటల్ ప్రింట్ తోటి ఉన్న బ్లౌజ్ శారీకి సెట్ చేసి ఇస్తున్నారు. ఇది మళ్ళీ మీరు ఈ బ్లౌజ్ని ఏం చేయొచ్చు అంటే మగ్గం వర్క్ స్టైల్లోకి వెళ్ళొచ్చు, కావాలనుకుంటే కొంచెం హెవీ చేసుకోవచ్చు. ఇలా చీర జాకెట్ కలిపి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ, చాలా వరకు హోల్సేల్ ధర. ప్యూర్ మంగళగిరి పట్టుకి digital print blouse. Next colour మంచి లైట్ కలర్కి డార్క్ కలర్ బ్లౌజ్.
లైట్ కలర్ కావాలనుకుంటే లైట్ కలర్కి వెళ్ళచ్చు. ఇది కొంచెం డార్క్ వస్తుంది. ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ప్యూర్ మంగళగిరి ప్లెయిన్ పట్టుకి digital print blouse two thousand eight fifty. ఇది నచ్చిందండి నాకు. మంచి మిల్క్ వైట్ కలర్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, లెంత్ విడ్త్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి ఎల్లో, ఇది కూడా బాగుంటుంది, మంచి ఎల్లో. ఇది పసుపు అనుకుంటాం కానీ పసుపులో చాలా కలర్స్ ఉంటాయండి. లెమన్ ఎల్లో, గడప పసుపు, గోపురం పసుపు, ఆ తర్వాత మామూలు నార్మల్ పసుపు, పసుపు కొమ్ముకుండే కలర్, ఇలా చాలా కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ వైలెట్, వైలెట్కి ఏంటంటే లైట్ గ్రీన్, ఆ కలర్కి డిజిటల్ ప్రింట్ చేశారు, అంటే చీరకి తగిన మ్యాచింగ్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి యాష్ కలర్, క్రీమ్ కలర్లో blouse, two thousand eight fifty ఇవి విత్ బ్లౌజ్ తోటే. మళ్ళీ బ్లౌజ్ వేరే ధర ఉండడం అలా ఏమీ లేదు. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. నా సజెషన్ ఏంటంటే అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి పక్కనే ఉంటుంది, పెద్ద దూరం కూడా కాదు, మెయిన్ రోడ్ మీదే, మొత్తం మార్కెట్ ఉన్న ఏరియా. మీరు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు కూడా ఆ ఏరియాకి ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి, ఎలా ఉన్నాయో చూడండి, నాకు మళ్ళీ రివ్యూ ఇవ్వండి, మంచి కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. చాలా కలెక్షన్ వచ్చింది మంగళగిరి పట్టువి. మీరు స్టోర్ని విజిట్ చేస్తేనే పర్చేజ్ చేసుకోవచ్చు. లాస్ట్ వీడియో కంచిపట్టు, అది మనకి వ్యూస్ తక్కువ ఉన్నా కానీ నాకైతే చాలా బాగా నచ్చాయండి ఆ కంచిపట్టు. రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి ఫస్ట్. ఇవి కూడా బాగున్నాయి. ప్యూర్ మంగళగిరి పట్టు, లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటాయి. Pure Handloom Mangalagiri పట్టుకి విత్ డిజిటల్ ప్రింట్ ఫ్రీ, అదే print blouse free, two thousand eight fifty. చాలా కలెక్షన్ ఉంది. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. ఇక్కడ టూ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు ఉంటాయి. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. Sri Narayani sari showroom. Next మనం చూసేది మంగళగిరి పట్టులో బిగ్ బార్డర్తో ఉన్న శారీ. దీనికి ఏంటంటే pen Kalamkari design, real pen Kalamkari అండి, హ్యాండ్తో పెయింట్ చేశారు. ఈ పెన్ కలంకారీ కూడా ఏంటంటే చీరకి ఇరువైపులా కూర్చుని ఒక పది మంది దాకా అట్లా పెయింట్ చేస్తూ ఉంటారు. నేను ఇది అడిగాను చాలామందిని, నాకు ఇది ఒక్కటే షూట్ ఉండిపోయిందండి. పాసిబుల్ అయితే ఖచ్చితంగా నేను పెన్ కలంకారీ ఎలా చేస్తారు అనేది కూడా చూపిస్తాను.
ఇది కూడా బాగుంది. ఇవన్నీ ఏంటంటే పెన్ కలంకారీ డిజైన్లో వచ్చాయి. బార్డర్ కూడా కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. చీర మొత్తం మిడిల్లో అంతా కూడా పెన్ కలంకారీ డిజైన్, పైన మళ్ళీ three inches border. All over design ఉన్నప్పుడు బ్లౌజ్ ఇలా ప్లెయిన్కి వెళ్తేనే బాగుంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ నాకు ఇది నచ్చింది, ఇది బాగుంది. Pure pen sorry pure Mangalagiri పట్టుకి పెన్ కలంకారీ డిజైన్ అండి. న్యాచురల్ రియల్ డిజైన్ ఇది. మామూలుగా మనం ప్రింట్ చేసేయడం బ్లాకులతో అట్లా కాదు, హ్యాండ్ తోటి పెయింట్ చేసుకుంటూ వచ్చారు. ఇది ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నారాయణిలో హోల్సేల్ ధరలో నేను చెప్పేది. నెక్స్ట్ కలర్ కాంబో కూడా చాలా బాగుంది. చాలా అందంగా ఉన్నాయి చీరలు. నెక్స్ట్ కలర్ ఎల్లో, చాలా బాగుంది ఇది కూడా. ధరల విషయంలో కొంచెం కన్ఫ్యూజ్ ఉంది, మీరు ఒకసారి తీసుకునే ముందు ఫైనల్గా స్టోర్ వారిని అడగండి. నెక్స్ట్ ఏంటంటే మిల్క్ వైట్ బేస్ తోటి ఉన్న మంగళగిరి పట్టు శారీస్కి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. దీనికి special blouse, mercerise ikat blouse free ఇవ్వడం జరుగుతోంది. అంటే అలా సెట్ చేసే వారు సేల్ చేస్తున్నారు. ఈ చీరలు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి, మూడు వేల మూడు వందలు. మిల్క్ వైట్ శారీస్ అన్నీ కూడా మిల్క్ వైటే, దాని మీద డిజిటల్ ప్రింట్ వచ్చి matching blouse, correct matching blouse. Blouse గురించి తిరగక్కర్లేదు మార్కెట్లో. ఇది కూడా బాగుంది. మిల్క్ వైట్కి కలర్ కాంబినేషన్ చూసుకోండి. ప్రతిదీ కూడా డిజిటల్ ప్రింట్. శారీస్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇందులోనే బ్లౌజ్ ఉంటుంది, కానీ అది తీయకపోవడమే ఉత్తమం, ఎందుకంటే చీర చిన్నదవుతూ ఉంటుంది. ఇది కూడా బాగుంది, Pink colour blouse. Three thousand change ఉన్నాయి. ఇంకా ఏదైనా డౌట్స్ అనిపిస్తే మీరు డైరెక్ట్ స్టోర్ వారికి కాల్ చేయండి, నెంబర్లు ఇచ్చాను కదా, వారు మీకు ధర విషయంలో క్లారిటీ ఇస్తారు. నెక్స్ట్ మనం ఎంబ్రాయిడరీ శారీకి వెళ్తున్నాము. ప్యూర్ మంగళగిరి పట్టుకి ఏంటంటే హెవీ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఇవి త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. చీరంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లు ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి.
ఇలా మంగళగిరి పట్టు తీసుకుని మిషన్ ఎంబ్రాయిడరీ చేస్తున్నారు. చాలా బాగున్నాయి. బ్లౌజు మనకి హ్యాండ్ కూడా బార్డర్ తోటి వస్తుంది. సేమ్ అదే శారీ ఫ్యాబ్రిక్, కాకపోతే హ్యాండ్స్కి బార్డర్తో వస్తుంది. కొంచెం ట్రెడిషనల్ డిజైన్స్. ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీలో కచ్ వర్క్ కానీ కొన్ని కొన్ని వర్క్స్ ఉంటాయి, not work కానీ అలా ఇష్టపడుతూ ఉంటారు చాలామంది. అటువంటి వారికి ఈ చీరలు బాగా నచ్చుతాయి. ఎందుకంటే complete light weight sari plus మళ్ళీ దీనికి ఎంబ్రాయిడరీ we design కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇందులోనే అదే సేమ్ చీర ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లోనే బ్లౌజ్ వచ్చి దాని హ్యాండ్స్ కూడా మళ్ళీ మీకు డిజైన్ చేస్తారు. ఇవన్నీ కొంచెం హెవీ డిజైన్స్. ఇది వైన్ కలర్లో ఉంది, సీతాకోక చిలుకల డిజైన్ వచ్చింది. Next colour orange and yellow రెండు మిక్స్ అయిన కలర్. ఇవన్నీ embroidery saris. Two thousand eight hundred నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నాయి హోల్సేల్ ధరలోనే. ఇది కూడా బాగుంది, పార్సీ వర్క్ స్టైల్లో చాలా బాగా ఇచ్చారు వర్క్. పళ్ళు దగ్గర హెవీగా వస్తుందండి, లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం అక్కడక్కడ వస్తాయి సీతాకోక చిలుకల డిజైన్. బార్డర్ మాత్రం శారీ అంతా ఉంటుంది. ఇప్పుడు ఈ చీర చూసారు కదా, ఆ బార్డర్ అయితే ఎంబ్రాయిడరీ బార్డర్ చీర అంతా ఉంటుంది. అంటే కొద్దిగా ఏమైనా స్టార్టింగ్లో కొద్దిగా ఉండకపోవచ్చు తప్పితే అన్ని చీరలు కొన్నట్టుగానే మిగతాదంతా ఉంటుంది, బ్లౌజ్కి ఉంటుంది. ఇది వచ్చి మ్యాటి వర్క్ వితౌట్ బార్డర్. ఇప్పటివరకు మనం బార్డర్ తోటి ఉండి హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ చూసాం కదా, ఇప్పుడు ఇవి మ్యాటి వర్క్. ప్లెయిన్ శారీ తీసుకుని మంగళగిరి పట్టు దీనికి మ్యాటి వర్క్ చేశారు. సింపుల్గా కోరుకునే వారికి చాలా బాగుంటాయండి ఈ చీరలు. హెవీ ఎంబ్రాయిడరీ వచ్చే అంటే ఇంతకుముందు చూసినవి త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఉన్నాయి. ఇవి కచ్ వర్క్ వచ్చినవి మాత్రం టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. చెప్పాను కదా, రెండు వేల ఆరు వందల నుంచి మూడు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు ఉన్నాయి. కచ్ వర్క్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. ఎందుకంటే పెట్టుబడి చీరల నుంచి ఏదైనా శుభకార్యం నిమిత్తం రెండు వందల డెబ్భై ఐదు రూపాయల నుంచి రెండు వేల రూపాయల లోపు చాలా బాగుంటాయి. ఇక మిగిలిన చీరలన్నీ కూడా వారు హోల్సేల్లోనే ఇస్తున్నారు కాబట్టి మీరు మిగిలిన చీరలు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. Srinarayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే.
చాలా అంటే చాలా బాగున్నాయండి చీరలు. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. నన్ను అడిగితే స్టోర్నే మీరు విజిట్ చేయండి. నెక్స్ట్ వీక్ నుంచి నేను డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి నాకు నచ్చిన చాలా కొనుక్కోవాలని ప్లాన్ చేసుకున్నాను. అవి తీసుకుని మీకు కూడా చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు కూడా హాయిగా ఇంట్లో ఉండే షాపింగ్ చేసుకోవచ్చు. ఎప్పట్లాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే శ్రీ వ్లాగ్స్ అని మా ఛానల్ ఉంది కదండి, ఇంకొకటి మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహించండి. అందులో అన్నీ కూడా ఏంటంటే మన టూర్ విశేషాలు కావచ్చు, తీర్థయాత్రలు, పండుగలు, ఆ తర్వాత ఈ మధ్య మా కోడల్ని కూడా ఇంట్రడ్యూస్ చేశాను కదా, తను మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ ఇస్తుంది. సో ఆ దాంట్లో తనకంటే ఒక ప్రత్యేకంగా అట్లా పెడితే బాగుంటుందని నాకు అనిపించింది. సో ఛానల్ మీరు సపోర్ట్ చేయండి. Thank you.